హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు అమ్మవారికి చక్కెర పొంగలి prasadam చేసి నివేదన చేద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నార్మల్ బియ్యం కంటే బాస్మతి రైస్ తీసుకున్నాను నేను 1 కప్పు. అలాగే 1 కప్పు బెల్లం, పచ్చి కొబ్బరి చిన్న ముక్క తీసుకున్నాను, 2 స్పూన్లు పెసరపప్పు, కొంచెం జీడిపప్పు, కిస్మిస్లు అండి. మన ఇష్టం, కావాల్సితే ఇంకా వేసుకోవచ్చు. నేను కొబ్బరి దీంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువ వేసుకుంటారు కాబట్టి పచ్చి కొబ్బరి క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పెసరపప్పు చక్కగా దోరగా ఇలా వేయించేసుకుందామండి. తర్వాత మనం ఏ గిన్నెతో వండాలనుకున్నా ఆ గిన్నెలో పెసరపప్పు కూడా వేసేసి, అలాగే మనం తీసుకున్న బియ్యం కూడా వేసేసి చక్కగా కడిగేసుకుందాం. కొంచెం బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, అవి లైట్గా ఒక రకమైన స్మెల్ వస్తాయి. కొంచెం ఒక 2-3 సార్లు ఎక్కువగా కడుక్కున్నాం అనుకోండి, స్మెల్ అంతా పోతుందనమాట. చక్కెర పొంగలి కాబట్టి రైస్ ఎప్పుడు నానబెట్టకూడదండి, అప్పటికప్పుడు కడిగి పెట్టుకుంటేనే బాగుంటుంది. కొంచెం మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు రైస్, కొంచెం మెతుకుల్లాగా ఉంటేనే బాగుంటుంది చక్కెర పొంగలికి. ఇలా కుక్కర్లో పెట్టేసుకుని 3 విజిల్లు వేయించేసుకుందామండి. తొందరగా అయిపోవాలి కదా మనకి, ఈజీగా తొందరగా అయిపోవాలి. ఇది ఈ ప్రాసెస్లో చేస్తే కరెక్ట్గా 10 నిమిషాల్లో అయిపోద్దండి. రైస్ కుక్కర్ పెట్టేసాం కాబట్టి ఒక స్టీల్ గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకుని బెల్లం వేసేద్దామండి. కొంచెం బెల్లం పాకంలా చేసేసుకున్నాం అనుకో, పాకం అంటే మరీ పాకం వచ్చేంత వరకు కాదండి, బెల్లం కరిగేంత వరకు ఉంచుకున్నాం అనుకో తొందరగా మనకి కలిసిపోతుంది అనమాట దాంట్లో రైస్లో వేసేయటానికి అనమాట. ఎందుకంటే మనకి తొందరగా అవ్వాలి అన్న ప్రాసెస్లో మనం చేసుకుంటున్నాం కదా, ఎందుకంటే prasadam తొందరగా అయిపోయింది అనుకోండి, పూజ కూడా తొందరగా అవుతుంది కదా, అందుకని ఇలా చక్కగా బెల్లం కూడా కరిగేంత వరకు కొంచెం ఉంచి పక్కకు పెట్టేసుకుని తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసాను నేను. జీడిపప్పు కిస్మిస్లు వేయించేసుకుందాం. దోరగా ఇవి కూడా వేయించేసుకుందామండి. ఇవి పక్కకు తీసేసుకుందాము. పచ్చి కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరిని కూడా వేయించేసుకుందాము. మామూలుగా వెండి కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఏంటంటే పచ్చి కొబ్బరి తీసుకున్నా అండి. పచ్చి కొబ్బరి కూడా నేతిలో వేయించేసరికి చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నా బాగుంటుంది. చక్కగా వేగిపోయాయి కదా దోరగా. ఒకసారి జీడిపప్పులు కూడా దీంట్లో వేసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఈలోగా మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. 3 విజిల్స్ వచ్చేసినాయి. ఆపేసి ఆ రైస్ కూడా ఒకసారి తీసేద్దాం బయటికి. అయిపోయిందండి. చూసారా, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. కరెక్ట్గా మీకు 10 నిమిషాల్లో అయిపోద్దండి prasadam.
మెత్తగా ఉడికిపోయింది. అంటే మరీ మెత్తగా కాదు, చక్కగా చక్కెర పొంగలికి ఏ క్వాంటిటీలో ఉడకాలో అలా ఉడికిందనమాట. తర్వాత మనం టీ వడకెట్టుకునే దాంతో ఈ బెల్లం పాకం అంతా ఒకసారి వడకబెట్టేసుకుని దాంట్లో కలిపేసుకుందామండి ఒక గరిటెతోటి. ఎందుకంటే ఏమన్నా నలకలు అవి ఉంటే కూడా వచ్చేస్తాయని అలాగా. లేవనుకోండి, కానీ ఏంటంటే మన డౌట్ అలా చేస్తే కొంచెం మనకి ఏమో లేవులే అనిపిస్తుంది కదా. గరిటెతో చక్కగా కలిసేంత వరకుగా కలిపేసుకుని ఒక 2 ఉడుకులు రానిద్దాం. చక్కగా ఉడికిన తర్వాత మనం జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు వేయించుకున్నాం కదా, అవన్నీ వేసేద్దామండి. అవి కూడా కలిపేసుకుని చిన్న ముక్క అండి, చిటుకుడంతా పచ్చకర్పూరం వేసాను. చక్కెర పొంగల్ అనేసరికి పచ్చకర్పూరం వేస్తే గుళ్ళో prasadam టేస్ట్ వస్తుంది కదా, అందుకని చాలా బాగుంటుంది అనమాట అండి. అవి చిన్న ముక్కల్లా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. కర్పూరం కదా, వేడికి కరిగిపోద్ది అనుకోండి. తర్వాత మనకి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకుని ఇంక దింపేసుకోవడమేనండి. చక్కెర పొంగలి రెడీ. ఒక గిన్నెలోకి తీసేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవడమేనండి.
చక్కగా గిన్నెలోకి అంతా తీసేసుకున్న తర్వాత అమ్మవారికి నివేదన చేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందనేది మంచి కామెంట్ కూడా పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి.